హలో ఎవ్రీవన్, రెగ్యులర్ గా చేసే ఎగ్ ఫ్రై కాకుండా ఇలా సింపుల్ గా చేసుకోండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. అవి మంచిగా ఫ్రై అవ్వాలండి. అవి మంచిగా ఫ్రై అవ్వడానికి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. అక్కడ కొంచెం అది ట్రాన్స్పరెంట్ కలర్ అంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఎక్కువ ఫ్రై చేయకండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత మూడు గుడ్లు అయితే కొట్టి వేసుకున్నానండి. గుడ్లు వేసిన తర్వాత ఎమ్మటే కదపకండి, కొంచెం అలా ఒక టూ సెకండ్స్ ఉంచుకొని అప్పుడు దాంట్లో కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని అలా కదుపుకోండి. కొంచెం మనకి పైకి ఆయిల్ వచ్చే వరకు అలా మీడియం మీడియం సైజ్ మంటలో పెట్టుకొని అలా ఫ్రై చేస్తూ ఉండండి. పక్కనే కొన్ని వెల్లుల్లి, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని దంచి పెట్టుకున్నానండి. దంచి పెట్టుకొని దాంట్లో కారం అవి యాడ్ చేసుకుని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నానండి. అవి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దించేసుకోవడమే అండి. అంతే అండి, వేడి వేడి ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది రోటీస్లోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. Thank you for watching. Please like, share and subscribe my channel.